Buchi Babu గారు, that is Buchi Babu గారు హియర్.
అందరికీ నమస్కారం అండి. రే నేర్చుకుని వచ్చిందే రెండు మొక్కలు మర్చిపోతాం sir. Pithapuram, thank you, thank you sir. Ravi గారు, నవీన్ గారు, నేనంటే మా బ్రదర్స్ అందరూ ఉన్నారు ఇక్కడ సార్లోనే. అంటే వీళ్ళందరికన్నా నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, వీళ్ళెవరు మైత్రి మూవీస్లో అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేయలేదు, నేను చేశా. అది స్పెషల్ ఇక్కడ. అంటే నేను రంగస్థలానికి సుక్కు సార్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసినప్పటి నుంచి ఎలా ఉన్నారో రవి గారు, నవీన్ గారు ఇప్పుడు అలాగే ఉన్నారు. ఒక సినిమాని పట్టుకోవడంలో ఉప్పెన టైంలో నేను ఎవరో తెలీదు, వైష్ణవ్ ఎవరో తెలీదు, కృతి ఎవరో తెలీదు. అలాంటి సినిమానే ఎంత అయిపోతున్న బడ్జెట్ ఎప్పుడు ఒక మాట కూడా అనలేదు. ఒకే ఒకసారి నవీన్ గారు కాల్ చేశారు యుఎస్ నుంచి, బుచ్చి అర్థమవుతుందా నీకు, 20 కోట్లు పైన అయిపోయింది అన్నారు. అవునా సార్ అన్నాను అంతే. నవీన్ సార్ మీకు గుర్తుందో లేదో, అంటే బ్రదర్ ఫస్ట్ సినిమాకి మీకు ఇలాంటి ప్రొడ్యూసర్ దొరకడం అన్నది చాలా గ్రేట్. మీ గురించి రవి గారు చెబుతూ ఉంటారు కీర్తి, ఇంకా మామూలు గురించి కాదు, ఇంకా రవి గారు ఇంకొరే ఒకడు వస్తున్నాడు ఒక డైరెక్టర్ మామూలు కాదని ఇంకా బీభత్సంగా చెప్తూ ఉంటారు. మీ ఎలివేషను సార్ చెప్పినట్టు రజనీకాంత్ గారు ఇలా ఇస్తూ ఉంటారు ఎలివేషను, ఆ రేంజ్. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని, మీకు మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రదీప్ గారు, మీ సినిమాలు అన్నిటికీ నేను ఫ్యాన్, మీ రైటింగ్కి నేను పెద్ద ఫ్యాన్. మీరు హీరోగా చాలా బాగా చేస్తున్నారు. ఈ సినిమా ఫస్ట్ నుంచి హిట్ వైబ్రేషన్ తెలిసిపోతుంది. అంటే మనం ఎంత ఇప్పుడే చెప్తున్నా మన అనుగారితోని, మనం ఎంత బాగా రాసినా దేవుడు పైన రాయాలి సినిమా హిట్ అవ్వాలంటే. కానీ దేవుడే ముందు రాసేసిన తర్వాత రాసిన కథలో అనిపిస్తుంది ఇది. డ్యూడ్ అంత పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీ అందరికీ. మమతా గారు, మీ యాక్టింగ్కి నేను ఎప్పుడో ఫిదా అయిపోయాను. ఈ సినిమా కోసం వెయిటింగ్. మ్యూజిక్ డైరెక్టర్ గారి గురించి చెప్పాలి. ఈ మధ్యన అన్ని నేను ఏఆర్ రెహమాన్ గారి సాంగ్సే వింటున్నా. నిన్న కూడా చరణ్ గారు అంటున్నారు, నా తీసుకుని ప్లేలిస్ట్ తీసుకుని ఏంట్రా అన్ని రెహమాన్ గారి సాంగ్స్ ఉన్నాయంటే, లాస్ట్ 1.5 ఇయర్ నుంచి రెహమాన్ గారి సాంగ్స్ తప్ప ఎవరు వింటలేదు అన్నాను. మధ్య మధ్యలో మీ సాంగ్స్ కూడా వస్తున్నాయి. ఆల్ the best అండి. సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. టీం అందరికీ ఆల్ the best అండి.
Buchi Babu గారు అసలు స్పీచ్లు రోజు రోజుకి దినదినాభివృద్ధి అండి నిజంగా.
నా హార్ట్ బీట్ చూస్తే ఇప్పుడు 140 ఉంటుందని టెన్షన్కి.
సూపర్. కాదు మరి పెద్ద గ్లిమ్స్ ఇచ్చారు, మేము దాన్నే మళ్ళీ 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 ఓపెన్ చేసి చూసుకుంటూ రిపీటెడ్గా ఉన్నాము. మరి నెక్స్ట్ సాంగా, టీజరా, ఏం రాబోతోంది, ఎప్పుడు రాబోతోంది?
సాంగ్ అండి, అదిరిపోతుంది సాంగ్. వెయిటింగ్. నేను రెహమాన్ సార్ ఎరక్కొట్టేశాడు ఆయన. ఫస్ట్ లవ్ సాంగ్ వస్తుంది, చూడండి బాగుంటుంది. Thank you, thank you so much అండి.
ఆహా, ఈరోజు మనసు ఎంత నిండుగా ఉందో ఇన్ని అప్డేట్స్ తెలుసుకుంటూ ఉంటే. ఓకే, ఇంకొక ఫైనల్ అప్డేట్కి ముందు ఆబ్వియస్గా హను రాఘవపూడి గారు స్పీచ్ వినేద్దాము.
అందరికీ నమస్కారం అండి.